ఏపీలో చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన వెంటనే మొదటి రోజు ఐదు అంశాలపైన సంతకాలు చేశారు. మెగా డిఎస్సి అనౌన్స్ చేశారు. Of course it is not a mega D S C, but comparatively previous గవర్నమెంట్తో compare చేసుకుంటే పదహారు వేల పైచులకు పోస్టులు వాటికి అనౌన్స్ చేయటం అనేది, వాటికి నోటిఫికేషన్ ఇవ్వడం, విడుదల చేయడం అనేది గ్రేట్ న్యూసే చాలామంది ఎవరైతే ఆ దిశగా ఆశావహులు ఉన్నారో వాళ్ళందరికీ. సో అదొకటి. Land title acting land title act ఏదైతే ఉందో దాన్ని రద్దు చేయటం, ఇలా కొన్ని ఒక ముఖ్యమైన ఐదు నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అన్నా క్యాంటీన్లు కానీ ఇవి. వీటిలో పెన్షన్ పెన్షన్ గురించి తీసుకున్న నిర్ణయం ఏంటంటే ఇది ఒక గుడ్ న్యూస్ అనే చెప్పాలి. గత ప్రభుత్వం అంటే గతంలో వైకాపా ప్రభుత్వం కూడా ఈ హామీతోనే, అంటే పెన్షన్ని పెంచుతాము అనే హామీతోనే అధికారంలోకి వచ్చారు. కానీ సంవత్సరానికి ఇంత చొప్పున పెంచుతాము అని తర్వాత కొసమెరుపు వ్యాఖ్యలు చేశారు, షరతులు వర్తిస్తాయనేలాగా. కానీ ఈసారి టీడీపీ కూడా అలాగనే వ్యవహరిస్తుందా, కూటమిలో భాగంగా ప్రభుత్వం ఏర్పాటు చేసి? ఎందుకంటే రాష్ట్రం అప్పుల్లో ఉంది, కష్టాల్లో ఉంది. సో ఆ పాయింట్ చెప్పేమన్నా అలా మాట్లాడతారా అంటే అలాంటి వాటికి తెరదించుతూ చంద్రబాబు నాయుడు చాలా క్లియర్ కట్గా చాలా క్లియర్ కట్గా ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీలపైన ఇమీడియట్గా సంతకాలు చేశారు. అందులో భాగంగా పెన్షన్కి సంబంధించిన న్యూస్ చూసుకుంటే ఆసరా పెన్షన్స్ని బాగా పెంచారు, భారీగా పెంచారు. ఇవాళనే ఉత్తర్వులు కూడా జారీ చేశారు. ఆ ఉత్తర్వుల ప్రకారం రాష్ట్రంలోని వృద్ధులు, వితంతువులు, చేనేత కార్మికులు, కల్లుగీత కార్మికులు, మత్స్య కార్మికులు, దివ్యాంగులు, తీవ్ర అనారోగ్య సమస్యలతో బాధపడే వారికి పెన్షన్లు పెరిగాయి. పెరిగిన పెన్షన్ల ప్రకారం వృద్ధులు, వితంతువులు, చేనేత మత్స్యకారులకు నాలుగు వేల రూపాయలు, అలాగే దివ్యాంగులకు ఆరు వేల రూపాయలు, తీవ్రమైన అనారోగ్యంతో బాధపడే వారికి పదివేల రూపాయలు, అంటే ఇంతకుముందు ఐదు వేల రూపాయలు ఉండేది. పూర్తి స్థాయి దివ్యాంగులకు పదిహేను వేల రూపాయల పెన్షన్ ప్రభుత్వం పెన్షన్ ప్రభుత్వం అందించనుంది. పెన్షన్ల పెంపుతో పాటు ఈ స్కీమ్ పేరును కూడా తాజాగా ప్రభుత్వం మార్చింది. గత వైసీపీ ప్రభుత్వం వైఎస్ఆర్ ఆసరా అని పెన్ వైఎస్ఆర్ ఆసరా పెన్షన్ అని పేరు పెట్టగా చంద్రబాబు సర్కార్ ఆ పేరును తొలగించి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకంగా పేరును పునరుద్ధరించింది. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ ఉత్తర్వులు జారీ చేశారు. అయితే ఇక్కడ కొన్ని విషయాలు మెచ్చుకోవాలి. ముఖ్యంగా జగన్ స్కూల్ కిట్స్ ఏవైతే ఆయన అనౌన్స్ చేశారో, విద్యా దీవెన, విద్యా కానుక సంథింగ్ అలాంటివి ఏవైతే ఉన్నాయో జగన్ స్టిక్కర్స్ ఉన్న వాటినే కొనసాగించాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం ఒక రకంగా మంచి పరిణామం. అంటే అలాంటి ఆలోచనలు స్వాగతం చెప్పాల్సిందే ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే ఖర్చును తగ్గించేటటువంటివి. లేదు అనుకుంటే ఆ స్టిక్కర్స్ రీప్లేస్ చేయాలి, మళ్ళీ ఆ చంద్ర జగన్ ప్లేస్లో చంద్రబాబు నాయుడు రావాలి అంటే వాటి కోసం ఒక రెండు మూడు వందల కోట్లు ఖర్చు అవుతాయి. జస్ట్ స్టిక్కరే అనుకుంటాం, కానీ ఎన్ని ఎన్ని వేల ఎన్ని కోట్ల స్టిక్కర్స్ అంటించాలి. కాబట్టి అటువంటివి అంటే ఉన్న పాత సరుకు ఏదైతే ఉందో దాన్ని అలాగే కొనసాగిస్తూ కొత్త వాటికి ఏమైనా కావాలి అంటే అప్పుడు మళ్ళీ వాటికి సంబంధించిన దాన్ని ఏమంటారు ఆ ఫ్రేమ్ వర్క్ డిజైన్ చేసుకుంటారు. అయితే ఇక్కడ గత వైసీపీ ప్రభుత్వం వైఎస్ఆర్ ఆసరా అంది, ఇప్పుడు వీళ్ళు ఎన్టీఆర్ భరోసా అన్నారు. రేపు పొద్దున ఇంకో ప్రభుత్వం వస్తుంది. దీని బదులు జనరల్గా ఎప్పటికీ శాశ్వతంగా ఉండేటటువంటి కొన్ని పేర్లను పెట్టుకుంటే మంచిది కదా. ఇప్పుడు మన మనకు ఆంధ్ర రాష్ట్ర అవతరణ జరగడానికి కారణమైన వాళ్ళ పేర్లు, లేకపోతే ఇంకా మహానుభావులు ఎంతోమంది, ఇవన్నీ వద్దు అనుకుంటే ప్రభుత్వ చిహ్నం అంటూ ఒకటి ఉంది కదా, ఆ పేరుతోనే చేసేస్తే ఎవరు వచ్చినా కూడా ఆ వ్యవహారాలు అలా చక్కగా నడుస్తాయి. ఈ ఈ కన్ఫ్యూజన్ కానీ లేకపోతే ఈ పేర్ల వారు కానీ ఉండదు కదా.